నమస్కారం యూనియన్ మీడియా న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం విద్యార్థుల కోసం రేవంత్ సర్కార్ సరికొత్త పథకం రెండు నియోజకవర్గాల్లో పైలట్ ప్రాజెక్ట్ పిఆర్ఎస్ ను జగించాల ఎమ్మెల్యే ఎక్స్ వేదికగా స్పందించిన కేటీఆర్ ఎర్రచందనం స్మగ్లింగ్ కట్టడిపై పవన్ ఫోకస్ తాగునీటి సరఫరా సహా పలు అంశాలపై సమీక్షలు సంచలన నిర్ణయాలతో దూసుకుపోతున్న సీఎం రేవంత్ రెడ్డి పాలనలో తన మార్పు చూపిస్తున్నారు ఈ క్రమంలోనే పోలీసు శాఖకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు దీంతో హైదరాబాద్ నగరవాదులకు పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు ఇకపై బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగొద్దని రోడ్లపై అల్లర్లు సృష్టించద్దని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు మరోవైపు అనుమానాస్పద వ్యక్తులకు లిఫ్ట్ ఇవ్వద్దని తెలిపారు నగరంలో దుకాణాలు రాత్రి పదిన్నర నుంచి పదకొండు గంటలు మూసివేయాలని ఆదేశాలు జారీ చేశారు ఇక నుంచి గంజాయి సరఫరాదారులను గంజాయి తీసుకునే వారిని వదిలిపెట్టేది లేదని అర్ధరాత్రి జులై ఎవరైనా తిరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరికలు జారీ చేసినట్లుగా తెలంగాణ కాంగ్రెస్ తన అధికార ట్విట్టర్లో ఓ పోస్టర్ని విడుదల చేసింది హైదరాబాద్ లో ఇటీవల హత్యలు హత్య యత్నాలు జరగడం పలుచోట్ల భూమి తగాదాలు ఘర్షణలు పట్టపాకులు రాత్రేళ్లు దొంగతనాలు లాంటి వరద ఘటనలు చోటు చేసుకుంటుండడం పలు పలుచోట్ల యువత బైక్ రేసింగ్లతో రచ్చ చేస్తుండడం గంజాయి వినియోగం విపరీతంగా పెరిగిపోతుండటంతో ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది ఈ మేరకు పోలీసులకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం బీఆర్ఎస్ ఎం సంజయ్ కుమార్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడంపై పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఎక్స్వేదిక స్పందించారు రెండు వేల నాలుగు ఆరులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా ఎమ్మెల్యేలు పార్టీని వీడారని అన్నారు ఆ తర్వాత ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమించడంతో కాంగ్రెస్ ప్రజా తీర్పునకు తలవంచాల్సి వచ్చిందని వ్యాఖ్యానించారు చరిత్ర పునరావృతం అవుతుందని అధికారంలో ఉన్న వారి కంటే ప్రజల అధికారమే గొప్పదని వ్యాఖ్యానించారు తెలంగాణలో అధికారానికి దూరమైన బీఆర్ఎస్ ను కీలక నేతలు పెడుతున్న విషయం తెలిసిందే కారు దిగిన అనేక మంది కాంగ్రెస్ లేదా బీజేపీ కండువా కప్పుకుంటున్నారు ఆదివారం జగించాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా బీఆర్ఎస్ కు బై చెప్పేశారు సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో కాంగ్రెస్ కండువ కప్పుకున్నారు సీఎం ఆయనను పార్టీలకు సాధారణంగా ఆహ్వానించారు ఈ చర్యతో మొత్తం ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కూటికి చేరారు కీలక నేతలు పోచారం శ్రీనివాసరెడ్డి దానం నాగేందర్ కడియం శ్రీహరి తెల్లం వెంకట్రావు హస్తం పార్టీలు చేరిపోయారు ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ పాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు ఇప్పటికే తాగునీటి సరఫరా సహా పలు అంశాలపై సమీక్షలు నిర్వహించిన పవన్ తాజాగా ఎర్రచందన స్మగ్లింగ్ మీద ఫోకస్ పెట్టారు డిప్యూటీ సీఎం హోదాతో పాటుగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి అటవీ పర్యావరణ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు ఈ నేపథ్యంలో ఇప్పటికే గ్రామీణ నీటి సరఫరా సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మీద సమీక్షించిన పవన్ కళ్యాణ్ తాజాగా అటవీ శాఖపై దృష్టి సారించారు ఈ క్రమంలోని ఎర్రచందన స్మగ్లింగ్ మీద పవన్ కళ్యాణ్ కీలక ఆదేశాలు జారీ చేశారు ఎర్రచందన స్మగ్లింగ్ అరికట్టేందుకు టాస్ ఫోర్స్ ను బలోపేతం చేస్తారు చేశారు అలాగే నుంచి తరలిపోయిన వెనక్కి తీసుకురావాలని అధికారులకు సూచించారు నేపాల్లో నూట డెబ్బై రెండు మెట్రిక్ టన్లు యంద్రం దొరికిందని పవన్ కళ్యాణ్ ఏపీ నుంచి అక్కడికి అక్రమంగా తరలించిన ఎర్రచంద్రాన్ని వెనక్కి తెప్పించే ప్రయత్నం చేయాలని అధికారులను ఆదేశించారు మరోవైపు కాలుష్య నియంత్రణకు ప్రత్యేకత చేపట్టాలని ఆదేశించారు కృష్ణ గోదావరి నదీ జలాల కలుషితం కావడం మీద ప్రత్యేకంగా సమీక్ష జరుపుతామని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు ఏపీలో చంద్రబాబు సర్కార్ మరో ముఖ్యమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రస్ సిస్టమ్ మీ కోసం పేరుతో వెబ్ పోర్టల్ను ప్రారంభించింది నేటి నుంచి రాష్ట్ర అన్ని కలెక్టరేట్లలో ఎస్పీ కార్యాలయం నియోజకవర్గ స్థాయి మున్సిపల్ కార్యాలయాల్లో మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాల్లో సంబంధిత అధికారులు ప్రజల నుంచి బలతలు స్వీకరిస్తారు ఎవరైనా అర్జీలు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఆధార్ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది దరఖాస్తును ఆన్లైన్లో నమోదు చేసి ఓ నెంబర్ కేటాయిస్తారు ఆ నెంబర్ ఆధారంగా సమస్య పరిష్కారం ఏ దశలో ఉందో తెలుసుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం అంతేకాదు అర్జీ అందజేసిన వారికి ఫోన్ లేకపోతే రక్త సంబంధికులకు చెందిన ఫోన్ నెంబర్ ద్వారా నమోదు చేసుకోవచ్చు అన్ని జిల్లాల్లో సంబంధిత అధికారులు ప్రజల నుంచి అర్జీలను స్వీకరిస్తారు ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ప్రభుత్వం సూచించింది గత ప్రభుత్వ హయాంలో స్పందన పేరుతో ప్రతి సోమవారం ఈ కార్యక్రమాలు నిర్వహించారు ఇప్పుడు పేరును మీకోసంగా మార్చింది ప్రభుత్వం ప్రజలకు మరింత చేరువయ్యేలా నూతన విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు ఎలాంటి లోపాలకు అవకాశం లేకుండా ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది తిరుమల శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్ సోమవారి దర్శన టికెట్లు వసతి గతులు ఆన్లైన్ లో నేడు విడుదల కానున్నాయి సెప్టెంబర్ నెలకు సంబంధించిన మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను జూన్ ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్ లో అందుబాటులో ఉంచనుంది భక్తులు దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ సూచించింది అంతేకాదు తిరుమల తిరుపతిలో సెప్టెంబర్ నెల వసతిగతుల కోటాను ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్ లో విడుదల చేస్తారు మరోవైపు ఈ నెల ఇరవై ఏడున తిరుమల తిరుపతి శ్రీవారి సేవ కోటాను ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తారు అలాగే నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు అందుబాటులో ఉంటాయి భక్తుల దర్శన టికెట్లు వస్తతి గదులు సేవా కోటాను బుక్ చేసుకోవాలంటే కోరింది తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బిఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావుకు వ్యవసాయం అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఏమాత్రం తిరిగి సమయం దొరికినా ఆయన డైరెక్ట్ గా ఎర్రవెలోని తన వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళిపోతారు ఒక రైతు బిడ్డగా రైతుగా తన ఫామ్ హౌస్ లో రకరకాల పంటలు పండిస్తారు గతంలో ఆయన తన వ్యవసాయ క్షేత్రంలో పసుపు వెల్లుల్లి ఆలుగడ్డలు క్యారెట్ క్యాప్ డిమాండ్ ఉన్న పంటలు ఈ విషయాన్ని స్వయంగా ఆయన వెల్లడించారు ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత నేరుగా హౌస్ అక్కడ కాలు జారిపోయిన సంగతి తెలిసిందే ఆ తర్వాత ఆయన తుంటి ఇంకొక సర్జరీ జరిగా కోలుకునే సమయంలోనూ ఆయన వ్యవసాయ క్షేత్రంపై ప్రత్యేక దృష్టి పెట్టారు గజ్బేలిలోని ఓ ఫర్టిలైజర్ యజమానికి ఫోన్ చేసి ఈసారి బొప్పాయి పుచ్చకాయ తదితర పంటలు పండించేందుకు కావలసిన విత్తనాలు పంపించాలని కోరారు అందుకు సంబంధించిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది తెలంగాణలో సరికొత్త పథకాలతో తనదైన మార్పు చూపిస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు మరో కొత్త పథకాన్ని అమలు చేసేందుకు కసరత్తు చేస్తోంది ఇప్పటి వరకు మహిళలు రైతులు పేదల కోసం రకరకాల పథకాలు ప్రకటించి ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు విద్యార్థుల కోసం సరికొత్త స్కీమ్ అమలు చేసే దిశగా అడుగులు వేస్తోంది రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో సమీకృత రెసిడెన్షియల్స్ కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది అధికారులకు వచ్చిన కొత్తలోనే దీనిపై ప్రభుత్వం లోతుగా సమీక్ష జరిపింది గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వేరువేరుగా గురుకుల విద్యాలయాలను ఏర్పాటు చేయగా ఇప్పుడు వాటి అన్నింటినీ ఒకే ప్రాంగణంలో తీసుకురావాలన్న సంచలనం నిర్ణయం తీసుకుంది ఈ నిర్ణయాన్ని అమలు చేయడంలో వచ్చే ఆచరణాత్మక సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం అండు భట్టి విక్రమార్తో పాటు పలువురు మంత్రులు వివిధ శాఖల అధికారులు లోతుగా చర్చించారు విశాలమైన ప్రాంగణంలో ఒకే చోట ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్వహించడంలో ఉన్న అనుకూలతలు ప్రతికూలతలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు విద్యార్థులకు అవసరమయ్యే తరగతి కథలు హాస్టళ్లు అడ్మినిస్ట్రేటివ్ సెక్షన్ సిబ్బందికి క్వార్టర్స్ తదితరాలన్నింటిపై సుదీర్ఘంగా చర్చించారు అడ్వాన్స్ బుకింగ్స్ లో కల్కి ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీ సినిమా దుమ్ము రేపుతోంది టికెట్లు క్షణాల్లోనే అమడవుతున్నాయి ప్రభాస్ సినిమాకి బుకింగ్స్ విషయంలో ఎప్పుడూ డోకాలేదు కానీ ఈ సినిమాకు అంతకుమించి బస్సు ఉండడం విశేషం ఇక తాజాగా కల్కి మేకర్ ప్రభాస్ దీపిక పదుకోని కమల్ హాసన్ అమితాబ్ బచ్చన్ నిర్మాతలు స్వప్న దత్ ప్రియాంక దత్తల ప్రత్యేక ఇంటర్వ్యూ విడుదల చేశారు ఇందులో సినిమా గురించి ఇంట్రెస్టింగ్ విషయాల్లో అందరూ చర్చించారు అయితే ఇంటర్వ్యూలో ప్రభాస్ అభిమానులకు బిగ్ బిగ్ క్షమాపణ చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది ఈ ఇంటర్వ్యూలో అమితాబ్ బచ్చన్ ప్రభాస్ అభిమానులకు సారి చెప్పారు నాకు ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడడానికి నా దగ్గరకు వచ్చినప్పుడు నా పాత్ర ఎలా ఉండబోతుంది ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది చూపించేందుకు కొన్ని ఫోటోస్ చూపించారు సినిమాలో నాది ప్రభాస్ ను కొట్టే క్యారెక్టర్ అని చెప్పారు అందుకే ప్రభాస్ అభిమాను దయచేసి నన్ను క్షమించండి నేను చేతులు జోడించి క్షమాపణ కోరుతున్నాను సినిమాలో నేను చేసే పనులు చూసిన తర్వాత నన్ను తిట్టుకోకండి ట్రోల్ చేయకండి అంటూ బిగ్ బి చెప్పారు ఎంఆర్సీ భవనంలో ఎంపీపీ గుమ్మ పద్మ చాత్వర్యంలో మండల సర్వ సమావేశం జరిగింది ఈ సందర్భంగా మండలంలో జరుగుతున్న వివిధ శాఖల పనితీరుపై ఎంపీపీ సుదీర్ఘంగా సమీక్షించారు సమావేశంలోని అంశాలను దృష్టిలో పెట్టుకొని మండల అభివృద్ధికి తోడ్పడాలని ఎంపీపీ కోరారు కార్యక్రమంలో ఎంపీడీఓ నాజర్ రెడ్డి పాల్గొన్నారు ఎంతసేపి ట్యాంకులు దొరకడం తప్ప వేరే పరిష్కారం ఆలోచించంటే నీటి సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి శాశ్వతంగా పరిష్కారం కనుగొని మనం మండలానికి మంచి పేరు తీసుకుని అదేవిధంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కొత్త ప్రభుత్వానికి స్వాగతం పలుకుతూ ప్రజా సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి విద్యా వైద్యం కానివ్వండి అలాగే వ్యవసాయం గురించి ఉచిత పంపిణీ రేషన్ గురించి ఇవన్నీ కూడా ప్రజలకు ఉచిత సేవలు అందిస్తూ ప్రతి ఒక్కరు కూడా అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల కోసం పరిష్కరిస్తారని అదేవిధంగా ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ లేకుండా కూడా సర్వీస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్తా ఉన్నా అది కొద్ది రోజుల నుండి బైజ్ వరకు ఆదేశాల మేరకు హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడికి చేరుదాము పోతే ఒక మూడు మటుకు చాలా రోజులు వివిధ కారణాల వల్ల పెండింగ్ ఉన్నవి ఎడవల్లి ఒకటి దోర్నాల రెండు మొత్తం మీద దోర్నాల రెండు మూడు రెండు మూడే కదా దోర్నాలు రెండు మూడు మొత్తం మూడు సదుపాయాలు ఒక సెవెంటీ ఎయిట్ పర్సెంట్ వరకు కంప్లీట్ అయినవి మిగతా కొంచెం పని ఉంది దానికి వీలైనంత తొందరగా కూడా వాటిని కూడా మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తి చేయాలని కూడా కోరుకుంటాన అవి కూడా అయితే మొత్తం పెద్ద ఇబ్బంది లేకుండా పూర్తి అవుతుంది పోతే ఆర్మీకాలు వచ్చేస్తే ఉన్న కాడికి అన్నీ కూడా బాగానే నడిచినావి కానీ ప్రకాశం జిల్లా పెద్ద డాక్టర్ డోర్నాల్లో నివాళులర్పించారు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఎనభై జనతా పార్టీ మండలవరం కంటి వీరారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక శివసదనం నందు ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఆయన చేసిన సేవలను వారు కొనియాడారు ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ మోర్చా అధ్యక్షుడు సయ్యద్ ఖాసిం పీరా మండల కిసాన్ మోర్చా అధ్యక్షుడు అంబటి అల్లు తదితరులు పాల్గొన్నారు డాక్టర్ శ్యాంప్రకాష్ ముఖర్జీ గారి ఎనభై ఒకటవ వర్ధంతి దోనాల మండల కేంద్రంలో మా పెద్దలు సయద్ జిల్లా మైనార్టీ పార్టీ అధ్యక్షులు అంబటి అల్లూరెడ్డి గారు కిసాన్ మోర్చా మండల పార్టీ అధ్యక్షులు మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎన్న లక్ష్మిరెడ్డి గారు ఓబీసీ మండల పార్టీ అధ్యక్షులు వల్లపురి సీను తదితరులు ఈరోజు శ్యాంప్రకాశ్ ముఖర్జీ గారికి ఘనమైన నివాళి అర్పించడం జరిగినది ఈరోజు భారతదేశంలో ఆయన ఒక దేశభక్తుడు భారతదేశానికి ఆయన స్వార్థ రాజకీయాలు పార్టీ సైద్ధాంతిక సిద్ధాంతాలకు ఆ రోజులలో కూడా ప్రకాశ్ ముఖర్జీ గారు ఈ భారతదేశానికి ఎంతో సేవలు అందించిన వ్యక్తి ఆ వ్యక్తి ఈరోజు మన మధ్యన లేని లోటు ఎంతో గోత్రమైన జనము ఎందుకంటే ఆ రోజు చీకటి రోజులలో కూడా భారతదేశానికి మెరుపులు ఎలుగు దిద్దిన వ్యక్తి శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారు అలాంటి వ్యక్తి జనసంఘు పార్టీలో స్థాపించి ఆ పార్టీని బలోపేతంగా చేసిన వ్యక్తి హైకోర్టు న్యాయవాదిగా రాజకీయాలు రాణించిన వ్యక్తి డాక్టర్ శ్యాంప్రకాష్ ముఖర్జీ గారు అలాంటి వ్యక్తికి మేము ఈరోజు మా మండల కేంద్రంలో ఆయనకు ఘనమైన నియమాలు అర్పించడం జరిగినది ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ఉదయపూర్వక ధన్యవాదాలు శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడుగురు మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ స్కూల్ నందు శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య సభ నిర్వహించారు సప్తగిరి మెడికల్ కాలేజ్ రీసెర్చ్ సెంటర్ సూపర్ స్పెషాలిటీ వైద్యులచే జనరల్ సర్జరీ దివ్యాక్ష జనరల్ మెడిసిన్ नापटल इको टेक्नीशियन अनुष्का ऐश्वर्या अलग हॉस्पिटल मेनेजेंट ఆరుణ్ శేఖర్ జయవర్ధన్ గౌడ్ నాగేష్ కుమార్ బెంగళూరు సహకారంతో అమడకూరులో ఉచిత మెడికల్ క్యాంప్ మెగా వైద్య శిబిరాన్ని జడ్బిహెచ్ స్కూల్లో ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు నిర్వహించారు సామాజిక సేవకుడు అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ షాహిద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షులు ఉమర్ ఫారూక్ ఖాన్ అధ్యక్షతన స్కూల్లో ఘనంగా నిర్వహించారు ఈ ఉచిత మెగా హెల్త్ లో భాగంగా సహాయ సహకారాలు సేవలు అందించారు మంజులవాణి వాణి రాము బిమూర్తి సూర్యనారాయణ మెడికల్ స్టోర్ స్టూరి డి అశోక్ సోమశేఖర్ రిపోర్టర్ టైలర్ రామాంజులు వి రామాంజీ హరిక్ జకే పల్లి ఆశ్రమ నిర్వాహకురాలు మరియు కుటుంబ సభ్యులు ఇతరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సప్తగిరి మెడికల్ కాలేజ్ రీసెర్చ్ సెంటర్ సూపర్ స్పెషాలిటీ వైద్యశాల వారికి ధన్యవాదాలు తెలిపారు ఆశ్రమ నిర్వాహకులు అరుణ్ జ్యోతి మాట్లాడుతూ ఇక ముందు కూడా మెడికల్ క్యాంపులు సామాజిక సేవలు కొనసాగించాలని సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు సప్తగిరి మెడికల్ కాలేజ్ రీసెర్చ్ సెంటర్ సూపర్ స్పెషాలిటీ వైద్యశాల బెంగళూరు వైద్యులు దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మందిని దాదాపు ఐదు వేల రూపాయల ఎకో ఈసీజీ కార్డియా ఫిట్నెస్ బీపీ షుగర్ ఉచితంగా నిర్వహించారు అలాగే ఇరవై మందిని బెంగళూరు సప్తగిరి సూపర్ స్పెషాలిటీ వైద్యశాల ఇతర పరీక్షల నిమిత్తం రిఫర్ చేశారు ఆశ్రమ నిర్వాహకులు అరుణజ్యోతి మరియు ముఖ్యులందరూ కలిసి సప్తగిరి సూపర్ స్పెషాలిటీ వైద్యశాల డాక్టర్లకు సిబ్బందిని గౌరవించి సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ ఉచిత వైద్య శిబిరానికి అందరూ ఆశ్రమ నిర్వాహకులు బంధువులు మిత్రులు ఆమడగూరు ప్రజలు చికిత్స కోసం వచ్చిన వారందరూ కలిసి ఈ సామాజిక సేవా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు নমস্তে <muchas> জায়গা transaksi itu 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 apa apa ဒီရက်လာမှာတက်ရပါမယ်။ဘယ်တော့လဲ။ဒီရက်လာမှာတက်ရပါမယ်။သူကနံပါတ်ရက်သား။ဘယ်နေ့လဲ။ ప్రకాశం జిల్లా కామేపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ ప్రసన్న పోలేరమ్మ తల్లి దేవస్థానంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి తిరునాళ మహోత్సవం ఎంతో కాలంగా జరుగుతున్నాయి తిరునాల్లో అమ్మవారు మొదటి రోజు ప్రాతకాల పంచామృతాభిషేకం మరియు ఒక రామోత్సవం రెండవ రోజు ప్రభలతో అలంకరించి అమ్మవారి పూజా కార్యక్రమాలు చేశారు మూడవ రోజు అమ్మవారికి పొంగలు పెట్టుకున్నారు భక్తులు ఈ సందర్భంగా ఆలయ అధికారులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన సదుపాయాలు ఏర్పాటు చేశారు అమ్మవారి చల్లని దీవెనల కోసం వేలాది మంది భక్తులు అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని పునీతులయ్యారు మేపల్లి గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో జ్యేష్ఠ పౌర్ణమి ఏరువాక పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి తిరునాళ మహోత్సవ సందర్భాలు జరుగుతూ ఉన్నాయి ఈ తిరునాళ మహోత్సవంగా మొదటి రోజు అమ్మవారికి ప్రాతకాల పంచామృతాభిషేకము అనంతరం పూజా కార్యక్రమాలు జరిగినాయి ఆ రోజు సాయంత్రం అమ్మవారు గ్రామోత్సవంగా బయలుదేరి వెళ్ళి ఉన్నారు తదుపరి రెండవ రోజు అమ్మవారికి అత్యంత వైభవపేతంగా భక్తులంతా కూడా కలిసి ప్రభలు ఏర్పాటు చేసి అమ్మవారికి తిరణాల ఘనంగా జరిపించి ఉన్నారు ఇవాళ మూడవ రోజు అమ్మవారికి ప్రాతకాలానే భక్తులంతా కూడా పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారిని సేవించి ఉన్నారు అమ్మవారికి మొక్కలు తెల్లించుకున్నారు ఆలయ చైర్మన్ గారు ఆలయ ఈవో గారు భక్తులకి ఎటువంటి సౌకర్యాలు సౌకర్యాలన్నీ కూడా ఏర్పరిచి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకున్నారు కామేపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న పోలేరమ్మ తల్లి అత్యంత శక్తివంతమైనటువంటి తల్లి కొంగు బంగారమైనటువంటి అయినటువంటి వరాలిచ్చేటువంటి తల్లి సంతానం లేని వారికి అమ్మవారి యొక్క పండు ప్రసాదంగా స్వీకరించిన వారికి శీఘ్రంగా సంతానం కలుగుతారు అలాగే అమ్మవారి దేవాలయం వెనక భాగాన రూపాయి కాయను అతికించి వారి మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పుకున్నట్లయితే అది త్వరగా నెరవేరుతుందా ఆలస్యంగా నెరవేరుతుందా అనేటువంటి నిదర్శనం అక్కడ భక్తుల యొక్క విశ్వాసం అలాగే మందుకి మందుకి బానిసలైనటువంటి వారందరికీ కూడా ఇక్కడ మందు మానిపించడం జరుగుతూ ఉంటుంది కావున ప్రతి ఒక్కరూ కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని సేవిస్తూ ఉంటారు టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో అద్భుత ప్రదర్శన చేసిన భారత్ సెమీస్ కు ఒక్క అడుగు ముంగిటి నిలిచింది సూపర్ ఎయిట్ లో వరకు ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ నుంచి చేసిన టీమిండియా నేడు కీలక సమరానికి సిద్ధమైంది టోనీలో అజయంగా ముందుకు సాగుతున్న భారత్ ఇవాళ ఆస్ట్రేలియాతో తలపడనుంది ఒక రకంగా ఈ మ్యాచ్ ఆస్ట్రేలియాకు డూ ఆర్ డైలాంటిదే ఈ మ్యాచ్ లో ఓడిపోతే కంగారు జట్టు నిష్క్రమిస్తుంది గత ఏడాది వన్డే ప్రపంచ కప్ ఫైనల్ తో పాటు ఎన్నో సార్లు ఐసీసీ ఈవెంట్లలో చావు దెబ్బతిన్న భారత్ కు రివెంజ్ తీర్చుకునేందుకు ఇదే సరైన సమయం ఈ మ్యాచ్ లో ఆల్రౌండ్ ప్రదర్శన చేసి సెమీఫైనల్ కు ముందు చోరు కొనసాగించాలని టీమిండియా భావిస్తోంది గత మ్యాచ్ ద్వారా రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ సైతం టచ్ లోకి వచ్చారు శివం దుబే కూడా మంచి ప్రదర్శన చేశాడు ముఖ్యంగా వైస్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా భారత్ కు అతిపెద్ద ఆస్తిగా మారిపోయాడు బ్యాటింగ్ బౌలింగ్లో రాణిస్తూ జట్టులో కీలకంగా మారిపోయాడు రిషబ్ పంత్ సూర్యకుమార్ యాదవ్లు స్థాయికి తగ్గ ప్రదర్శన చేస్తే భారత్ తిరిగి ఉండదు బౌలింగ్ విషయానికి వస్తే సూపర్ ఎయిట్ మ్యాచ్ల ద్వారా ట్రోలీను ఎంట్రీ ఇచ్చాడు కులదీప్ అనుకున్నట్లుగానే కీలక సమయాల్లో వికెట్లు తీస్తూ ప్రత్యర్థి బ్యాటర్లకు కళ్ళెం వేస్తున్నాడు జస్ప్రీత్ బుమ్రా హర్షదీప్ సింగ్లు కూడా వికెట్ల బేటలో ముందున్నారు హెవీ నమస్కారం